శివాయ గురవే నమః. ఈరోజు అసలు ఈ నారాయణ బలి లేదా ఆశ్లేష బలి ఏదైనా కానివ్వండి, ఇటువంటివి కొన్ని శాపాలు కొన్ని పాపాలు వెంటాడుతూ ఉంటాయి. అసలు వీటి వలన ఏమి యొక్క అంటే కష్టాలు కానీ దురవస్థలు కానీ దుర అవస్థలు మనిషి పడుతూ ఉంటాడు. అసలు ఏమిటనేది ఒక్కోసారి జస్ట్ ఒక లిస్టు లాగా చెప్తాను. దానికంటే ముందు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఇప్పుడు అనిపిస్తున్నాం అని చాలామంది నోటంట మనకు వచ్చేటువంటి ఒక మాట, ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నామో ఇప్పుడు అనుభవిస్తున్నామని. అయితే ఇక్కడ ఒకటి గుర్తుంచుకోవాలి, మనం చేసిన పూర్వజన్మ పాపం తాలూకు ఫలితాలు మరో జన్మలో అనుభవించి అట్లా పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా పూర్వజన్మ పుణ్యం తాలూకు ఫలితాలను కూడా మరో జన్మలోనే అనుభవించేసి పూర్తి చేసుకోవాలి. అలాగే గత జన్మలో చేసిన కార్యాల వలన ఏర్పడిన మంచి కర్మలు చెడు కర్మలు అనుభవించడానికి మాత్రమే ఆత్మ కొత్త శరీరంలోకి ప్రవేశించి ఈ భూమిపై జన్మిస్తుంది. మరి ఆ కష్టాలు, బాధలు, ఆ చెడు ఫలితాలు ఈ పాపకార్యాల వల్ల ఎలా ఉంటాయి ఏమిటో అసలు చూద్దాం. ఉదాహరణకి పూర్వజన్మలో మంచి కార్యాలు చేశారు అనుకుందాం. అప్పుడు ఎలా ఉంటుంది? మంచి తల్లిదండ్రులకు జన్మించటం అంటే మంచి తల్లిదండ్రుల కడుపున పుట్టడం, మంచి శారీరక ఆరోగ్యం కలిగి ఉండటం, మానసిక ఆరోగ్యం దృఢంగా ఉండటం, మంచి విద్యను అభ్యసించటం, ఎలాంటి కష్టాలు లేని జీవితం కలిగి ఉండటం, వ్యక్తిగత జీవితము మరియు వైవాహిక జీవితము అంటే పెళ్ళైన తర్వాత సంసార జీవితము సాఫీగా ఉండటం, మంచి సంతానానికి జన్మనివ్వటం, జీవితాంతం తన కుటుంబానికి దూరం కాకుండా ఉండటం, ప్రశాంతమైన మరణాన్ని పొందటం. చక్కగా చూడండి, మంచి తల్లిదండ్రులకి పుట్టటం అంటే తల్లిదండ్రులు డబ్బున్న వాళ్ళు అవసరం లేదు, మంచి సంప్రదాయం అది ఉండి ఉన్నంతలో కష్టాలు లేకుండా చక్కగా మంచి జ్ఞానం కలిగి అందరి బంధువులతో కలిసిమెలిసి అలా ఉండేటువంటి తల్లిదండ్రులకు జన్మించటం, మంచి శారీరక ఆరోగ్యం, ఏ విధమైనటువంటి అవయవ లోపాలు లేకుండా, ఎక్కడ ఏ విధమైనటువంటి ఆరోగ్య సమస్య లేకుండా కలిగి ఉండటం, మానసిక ఆరోగ్యం దృఢంగా ఉండటం. ఏం కావాలి? మానసికంగా మెంటల్గా బలంగా ఉండటం. ప్రతిదానికి ఏదో ఒకటి కుంగిపోవటం కుసించిపోవడం కాకుండా మానసికంగా ఉన్నవాడు ఏదైనా సాధించుకోవాలి. మంచి విద్య, వాడు పెద్ద పెద్ద స్కూల్లో చదవసల్లా, గవర్నమెంట్ బడిలో చదివినా సరే మంచి టాలెంట్గా పైకి వస్తూ ఉంటాడు. అది మంచి విద్య అంటే. ఎలాంటి కష్టాలు లేని జీవితం కలిగి ఉండటం. పిజ్జాలు బర్గర్లు తినవసల్లా, సమయానికి మూడు పూట్ల తిండి అందితే చాలు. వ్యక్తిగత జీవితం మరి వైవాహిక జీవితం సాఫీగా ఉండటం, ఇదే తెలుసుకోవాలి. వ్యక్తిగత జీవితం అంటే వాడి పర్సనల్ లైఫ్ చక్కగా ఎక్కడ ఉద్యోగం చేసినా, ఏది చేసినా, ఏది చెందినా చక్కగా వెళ్ళటం, ఉద్యోగం చేసుకుంటాం, చక్కగా ఇంటికి చేరుకుంటాం. ఇంటికి చేరుతున్నాక భార్య పిల్లలు సాఫీగా జీవనం వెళ్ళిపోవటం. ఎక్కడా ఇంట కానీ బయట కానీ ఎక్కడా కూడా ఏది లొసుగులు లేకుండా ఉండటం. మరలా ఇతగాడికి మంచి సంతానం కూడా కలగటం. మళ్ళీ అంటే ఆ పుట్టే సంతానం తల్లిదండ్రులను చూస్తూ, తాతయ్య మామల దగ్గర పెరగటం, లేదా బాబాయిలు పెద్దనాన్నలను చూస్తాం, మేనత్తలను చూస్తాం, ఇదంతా ఒక మంచి సంసారం. నెక్స్ట్ జీవితాంతం తన కుటుంబానికి దూరం కాకుండా ఉండటం. చూసారా, ఇది మెయిన్. ఉన్న ఊరు వదిలి ఒక్కడికో ఏ రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయటాకో అని చెప్పేసి ఎక్కడికో వెళ్ళిపోవటం, లేదా రాష్ట్రాలు మారటం, దేశాలు మారి దాటి వెళ్ళిపోవటం, ఇదంతా కూడా అదేనమాట. పండగ వచ్చిందంటే ఏదో ఇంట్లో వాళ్ళకి వీడియో కాల్ చేసి ఆ పండగ అక్కడ ఎలా జరుగుతుందో చూసుకుంటాం, లేదా గ్రామ ఉత్సవం జరుగుతుంటే ఆ గ్రామ దేవతను ఎలా ఊరేగిస్తున్నారు ఏంటని ఇక్కడి నుంచి చూసుకుంటాం, ఇలా అయిపోతుంది. అదే ఊళ్ళో ఉన్నాడనుకో చక్కగా పెళ్ళాం పిల్లలు అందరితో కలిసి తల్లిదండ్రులతో కలిసి ఆ గ్రామోత్సవాలే కానీ లేకపోతే ఇంకేదైనా బ్రహ్మోత్సవాలే కానీ ఏదన్నా సరే అన్నీ అటెండ్ అవుతూ ఉంటాడు. అది ఒక జీవితం. నెక్స్ట్ ప్రశాంతమైన మరణాన్ని పొందటం. అంటే రాత్రిపూట పడుకోగానే అలా, లేదా పగలపోవటం, ఏదన్నా కానివ్వండి, అలా పడుకున్నోడు పడుకున్నట్టుగా ప్రాణం వెళ్ళిపోవటం. అలా కాకుండా తీసుకుని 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 రోగాలు రొట్టులతో దాని అమ్మ వాడని మందు అంటూ లేదు, రకరకాల మందులు వాడి రకరకాల సూదులు పొడిపించుకుని ఇవన్నీ చేసుకుని, లేదంటే యాక్సిడెంట్ అయ్యి తల ఛిద్రం అయిపోయి ఇంకే చెప్పదే అసలు, లేదా ఆత్మహత్య చేసుకుని యాసిడ్లు తాగేసి రైలు కింద తలకాయలు పెట్టేసి బస్కెళ్ళి అడ్డంగా పడుకుని ఇవన్నీ దరిద్రం అనమాట, ఇటువంటి మరణాలు అన్నమాట. సో కాబట్టి మంచి కార్యములు చేసిన వాడికి పూర్వజన్మలో ఈ జన్మలో ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అయిపోయింది. ఇప్పుడు పూర్వజన్మలో చెడు కార్యం చేసిన వాడు ఎలా ఉంటాడు, ఎలా ఉంటుందంటే ఇదే వినాలి. వితండవాదం చేసేవారికి నిరుపయోగంగా సహాయపడకపోవటము, అనారోగ్యంగా ఉండేవారు, అవినీతి పరులుగా ఉండే తల్లిదండ్రులకు సంతానంగా పుడతారు. అంటే ఎటువంటి వాళ్ళకెళ్ళు ఆ తల్లిదండ్రులు వితండవాదం చేసేవాళ్ళు, నిరుపయోగంగా ఎందుకు ఎవ్వడికి పనికిరారు వాళ్ళు, ఆడ బతికేది వాళ్ళే తప్ప పక్కన వాడికి చెయ్యి ఎంగిలి చెయ్యి కూడా విదిల్చడు. అట్లాంటి వాళ్ళకి అనారోగ్యాలు, ఇంట్లో అందరికీ షుగర్లో, బీపీలో, ఏదో ఒకటి క్యాన్సర్లో, గుండె జబ్బులు వంశపారపర్యంగా వస్తూ ఉంటాయి. ఇటువంటి వాళ్ళకి అవినీతి పరులుగా అంటే లంచాలు తీసుకుని బతికేటువంటి ఏదైనా ఎటవాడి భూములు ఆక్రమించుకుంటాం, ఎటవాడి యొక్క ఇల్లు ఆక్రమించుకుంటాం, ఇక ఒకటి కాదు, ఇక చెయ్యని అవినీతి ఉండదు. అట్లాంటి తల్లిదండ్రులకి సంతానంగా పుడతారు. నెక్స్ట్, పూర్వీకుల నుండి వెంటాడుతూ వస్తున్న తీవ్రమైన పితృదోషం ఉన్న వంశంలో జన్మిస్తారు. ఎట్లాగా? పూర్వీకుల నుండి వెంటాడుతూ వస్తున్న తీవ్రమైన పితృదోషం, ఏడు తరాలు, పద్నాలుగు తరాలు, ఇరవై ఒక్క తరాలు ఇట్లా ఉంటాయి. అందుకే అనేవారు పూర్వం, అరే బాబు ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసి వివాహం చేసుకోండిరా బాబు అని చెప్పేవాళ్ళు. ఎందుకని? దాని గురించే. ఎందుకంటే ఎక్కడ ఈ తరాల్లో ఎక్కడ ఆ ఇంట్లో లైన్ వెసికిందో, ఎక్కడ దెబ్బతిన్నారో, ఎక్కడ అందరు ఛిద్రమైపోయారో తెలిస్తే, ఓహో ఇంట్లో ఇక్కడి నుంచి కొట్టిందా, ఈ తరానికి ఇక్కడ వచ్చిందా అని తెలిసేది. పూర్వము మంచి చదువుకున్నాడా లేదా మంచి ఉద్యోగం చూసేవారు. ఇప్పుడు అట్టా కాదు, ఆడ అందగాడు, ఆడ లక్షలు సంపాదించేవాడు, ఆడి దగ్గర లేకపోతే అమ్మాయి దగ్గర శీలం లేకపోయినా పర్వాలా, ఏం పర్వాలా, చింతాల సొప్పుతో కడిగేద్దాం, ఏం పర్వాలా, మన డబ్బుంటే చాలు, ఆస్తుంటే చాలు, ఏం పర్వాలా, అంతే అయిపోయింది అంతే. ఎవడ జీవితం వాడు, ఎవడకాడే యమునా తీరే, అలా అయిపోయింది. సో అలాగనమాట. ఆ రోజుల్లో సంబంధాలు కూడా బాగా తెలిసిన వాళ్ళు, దగ్గర వాళ్ళని చూ చూసి చేసుకునేవాళ్ళు. ఎందుకంటే ఆ ఫ్యామిలీకి క్లోజ్గా తెలుసుంటే వాళ్ళకి గుణగణాలు తెలిసాయి. ఇప్పుడు అలా కాదు, అన్నీ కూడా న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోయినాయి. ఏ ఒక కుటుంబంలో అన్నగారి కుటుంబం, తమ్ముడు కుటుంబం, మేనత్త కుటుంబం ఎవరికి లింకులు ఉండవు. వాళ్ళో చోట, వీళ్ళో చోట, వీళ్ళో చోట. వీళ్ళు హైదరాబాద్లో ఎక్కడ స్థిరపడతారు, వైజాగ్లో ఎక్కడ స్థిరపడతారు. వీళ్ళకి సంబంధం చూస్తాకు వస్తారు. వాళ్ళు వాళ్ళు ఎవరికి ఏం తెలియదు, వీళ్ళు వీళ్ళు ఏదో చూసుకుంటారు, మాట్లాడుకుంటారు, అయిపోద్ది. అవతల గురించి వీళ్ళకేం తెలియదు, వీళ్ళ గురించి వాళ్ళకేం తెలియదు. సో ఈ విధంగా సంకనాకిపోతాయి అన్నమాట. నెక్స్ట్, బాధాకరమైన జననం పొందటం అంటే పేగులు మెడకేసి పుట్టడం, లేదా ఎదురుకాళ్ళతో పుట్టడం, లేదా ఆ తల్లికి తీవ్రమైన ఇన్ఫెక్షన్ వచ్చేసి ఆ బిడ్డను ముందుగా తొలగించటం, ఇట్లా ఈ విధంగా ఒకటి అని కాదేహ. లేదా పిల్లోడు పుట్టిన తర్వాత తీసుకెళ్ళి ఆ లోపల ఇంక్యుబేటర్లో పెట్టడం, లేకపోతే వెంటిలేటర్ మీద పెట్టడం, ఇటువంటివన్నీ అన్నమాట. నెక్స్ట్, శరీరం నిత్యం దీర్ఘకాల అనారోగ్యాలతో ఉండటం. పుట్టినప్పటి నుంచి పిల్లోడికి ఇది లేదు అది లేదు, ఏదో ఒక అనారోగ్యం ఉంటానే ఉంటుంది ఒంట్లో, ఏదో ఒక అనారోగ్యం, ఓ టాన్సిల్స్, ఓ ఎడినాయిడ్స్, లేకపోతే ఇంకేదో రికెట్స్, ఒకటి కాదు అనేక రకాల వ్యాధులు, తలసేమియా అని ఇలా రకరకాల వ్యాధులతో బారిపోయే పిల్లలు అనేక మంది ఉన్నారు. ఇలా పుట్టిన దగ్గర నుంచి ఏదో ఒక అనారోగ్య సమస్యలతో ఉంటాయి. మానసిక దౌర్బల్యం అధికంగా ఉంటుంది. అంటే మానసిక దౌర్బల్యం, మెంటల్గా బాగోరు, హైపర్ యాక్టివిటీ ఉంటారు ఒక్కోసారి, ఒక్కోసారి హైపో యాక్టివిటీ ఉంటారు. హైపర్ అండ్ హైపో, హైపో అంటే అధికంగా, హైపో అంటే తక్కువగా, ఈ రెండు ప్రమాదమేనమాట. ఈ విధంగా ఉంటారు. విద్య సరిగ్గా అందదు, విద్య అంటే చదువులు మానేస్తూ ఉంటారు. తల్లిదండ్రులు అవినీతి పరులు కదా, ఇంకేముంది, గాలి సన్నాసిలా తిరుగుతారు. స్కూల్లోకి వెళ్తాడు, విచ్చడిగా డబ్బు ఖర్చు పెడతాడు, తండ్రి తల్లి కారులో పంపిస్తారు. ఈ వీడి యొక్క అహంకారం ప్రదర్శిస్తూ ఉంటాడు. ఏదైనా సరే ఏదైనా కొనేయగలడు, ఏదైనా చేసేయగలడు. ఇటువంటిది చదివేమొస్తుంది సంకనాకుద్యక. నెక్స్ట్ శాస్త్రీయ అజ్ఞాలుగా మిగిలిపోతాడు. అంటే అన్నీ ఉండి అల్లుడి నోట్లో శని అన్నట్టుగా, అంటే అన్నీ నేర్చుకుంటాడు, విద్య అంతా వస్తుంది, కానీ ఏమీ చేయలేడు, ఏమీ చేయలేడు, సమయాన్ని ఉపయోగపడతాడు తెలివితేటలు. నెక్స్ట్ ఆర్థికపరమైనటువంటి భారాలు మోస్తారు, తీవ్రమైన అప్పుల భారం, ఆర్థిక సమస్యలు ఒకదాని మించి ఒకటి వెంటాడుతూ ఉంటాయి. నెక్స్ట్ బంధాలన్నీ తెగిపోతాయి, బంధాలన్నీ తెగిపోతాయి. ఏ బంధాలు? ఇంట్లో తన తండ్రికి, తన బాబాయిలకి, తన పెదనాన్నలకి, ఎవరికి మధ్య, వాళ్ళ మేనత్తల మధ్య ఎవరికి లింకులు ఉండవు. ఎవరి కాళ్ళే యమునా తీరే. వాళ్ళ తాతగారికి నాన్నగారికి కూడా సంబంధం ఉండదు. ఇల్లు వదిలి బయటకు వచ్చేస్తారు. వీళ్ళింటిలో చూస్తే అన్నకి తమ్ముళ్ళకి, అక్కకి తమ్ముళ్ళకి ఎవరికి మధ్య కూడా లింకులు ఉండవు, మొత్తం తెగిపోతాయి బంధాలు. అయిపోయింది. చివరికి పెళ్ళంతో కూడా బంధం తెగిపోతుంది, అయిపోయింది. తర్వాత అనారోగ్యం, అపరిశుభ్రత, కొంపలో నీట్నెస్ అనేది ఉండదు. వాడు గుర్తుంచుకోండి ఎప్పుడు కూడా, ఇట్లాంటి గ్రహదోషాలు ఉన్న వాళ్ళ ఇంట్లో నీట్నెస్ అనేది ఉండదు. సభ్యత లేని సంతానానికి జన్మనిస్తారు. మళ్ళీ వీళ్ళు తిరిగి సభ్యత లేని సంతానం అంటే ఎలాగా? తండ్రిని ధిక్కరిస్తారు చిన్నప్పటి నుంచే తల్లిదండ్రుల్ని. లేదా ఇంటికి పెద్దలు వచ్చారు, వాళ్ళ ముందే వాళ్ళ నాన్నే చెప్పారా ఏంటో చెప్పేది అని నాకు తెలుసులే ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. ఇక పెద్దలు ఉన్నారే చేశారే అని, లేదా పెద్దలు ఏదో చెప్పటానికి వచ్చారు, ఆ పెద్దల్ని ఆ చెప్పాలేవయ్యా నువ్వు చూసుకోవయ్యా, నీ ఇంట్లో ఏదో నువ్వు నువ్వు మా చెప్పేవాడు పెద్ద, నీ కొంపలో ముందు నువ్వు చూసుకో. ఇంకా పచ్చిగా చెప్పాలంటే అచ్చ తెలుగులో నీ గుత్తకాడ నువ్వు చూసుకోవయ్యా, మా చెప్పాలే కానీ నీ గుత్తకాడ తప్పులు నువ్వు చూసుకో అంటారు. ఈ విధంగా మాట్లాడతారు, అసభ్యంగా సభ్యత లేని విధంగా మాట్లాడతారు. ఆ వచ్చిన పెద్ద మనుషులు కూడా మూసుకుని వెళ్తారు. ఇంకేం చేస్తారు? తర్వాత భయంకరమైన, విచారకరమైన, బాధాకరమైన మరణాన్ని పొందుతారు వీళ్ళు చివరికి. ఏంటి? భయంకరమైన, విచారకరమైన, బాధాకరమైన మరణాన్ని పొందుతారు. అది కూడా ఎలాగా? ఎంతో కాలం అనారోగ్యాలతో మంచాన పడి వాళ్ళు ఈ విధంగా మంచాన పడతారు. కాబట్టి ఇలా మంచి కర్మలు చెడు కర్మలు మనం అనుభవించాల్సి వస్తుంది. గత జన్మలో కనుక మనం పుణ్యం చేసినా పాపం చేసినా అది మనకి ఈ జన్మలో మన వెంట వచ్చి మనల్ని ఈ విధంగా చేస్తుంది. తర్వాత ఇక్కడ ఒకటి అందరూ గుర్తుంచుకోవాలి, ప్రతి ఆత్మ కూడా తన పూర్వజన్మలో చేసిన మంచి చెడు కర్మల ఆధారంగానే తానే స్వయంగా జన్మకుండలు సృష్టించుకుంటుంది ఆత్మ. అంటే తండ్రి యొక్క వీర్యకణం తల్లి యొక్క అండంలోకి ప్రవేశించిన నాడే ఆ గర్భంలో ఉన్న శిశువు యొక్క ఫలితాలు నిర్దేశించి ఉంటాయి. అంటే తల్లి గర్భం నుండి బయటికి వచ్చినప్పుడు కాకుండా అండంలోకి వీర్యం చేరిన మరుక్షణమే ఆ శిశువు యొక్క జన్మ కుండలి నిర్ణయించి ఉంటుంది. అది గుర్తుంచుకోవాలి. గర్భం నుండి బయటికి ఆ శిశువు జన్మించిన తర్వాత శిశువు గత జన్మలో చేసిన మంచి కర్మలకు యోగాల రూపంలో శుభ ఫలితాలు, చెడు కర్మలకు అవయోగాలు, దోషాలు, శాపాల రూపంలో చెడు ఫలితాలను అనుభవిస్తాడు. ఇది ఇతమిత్తంగా చెప్పాలంటే చాలా క్షుణ్ణంగా ఒక్కడు గ్రహించండి. ఒక పురుషుడు వీర్యం వదిలాడంటే మీరు ల్యాబ్కి వెళ్తే తెలుస్తుంది, దాంట్లో కొన్ని మిలియన్స్ అని రాస్తాడు. అంటే అన్ని మిలియన్ శుక్ర కణాలు లోపలికి పరిగెత్తుతూ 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 గర్భాశయం లోపల మొత్తం పన్నెండు అంగుళాల్లో ఉంటుంది. లోపల తెలుసుకోవడానికి ఆ లోపలికి అది వెళ్ళిపోగానే మూసుకుపోతుంది. అంటే ఈ యొక్క పది లక్షల మంది అంటే వన్ మిలియన్ పరిగెడితే అందులో చేరేది ఒక్కడో ఇద్దరు, ఇద్దరు చేరితే ట్విన్స్ అవుతారు, ఒకడు చేరితే ఒకడు అవుతాడు. అంటే మిగతా వాళ్ళందరూ ఏమయ్యారు ఒక్కసారి ఆలోచించండి. వీడంటాడు జీవితంలో నేను సాధించాను సాధించాను నేను అది పీకాను ఇది పీకాను అంటాడు. నీ పరుగు అక్కడే ప్రారంభమైంది. ఎక్కడ? తల్లి గర్భంలో వీర్య రూపంలో ఉండంగానే శుక్ర కణాల రూపంలో ఆ ట్యాడ్ పోల్ ఆ టైంలో ఉండంగానే టికి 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 పరిగెత్తుకుంటా వెళ్ళి అన్ని లక్షల మందిలో ఆ బొక్కలో నువ్వు దూరటమే నీ గ్రేట్. అంటే నువ్వు అంబానీ గాడి పెళ్ళం బొక్కలో దూరుతావో లేకపోతే చిర ఇంక ఎవడ బొక్కలో దూరుతావో అనేది అక్కడే నిర్ణయించి ఉంటుంది. అంతేగాని నేను ఆడుకడుపులు ఎందుకు పోట్లు ఇరుకుపోయి ఈ ఆత్మ ఈ వీర్య రూపంలో అక్కడే ఉండి వీళ్ళ పరుగు అక్కడే ప్రారంభమవుతూ ఉంటుంది. వీళ్ళ కొట్లాట నువ్వు అక్కడే నీ గెలుపు ఓటమి అక్కడే అర్థమైపోతుంది. సో ఇక్కడ ఈరోజు ఇక్కడితో ఈ వీడియో ముగిస్తున్నాను. రేపు ఇంకొక అద్భుతమైన వీడియో చెప్తాను, మీరు మిస్ అవ్వద్దు అస్సలు. శుభం భవతు.